థంబ్నెయిల్స్ కోసం మా పైన పిచ్చి పిచ్చి రాతలు రాయడం ఆపండి అంటూ లైవ్ ద్వారా యష్మి నిఖిల్కు తనకు ఉన్న రిలేషన్ పైన, తన పెళ్లి పైన క్లారిటీ ఇచ్చింది. Yashmi Gowda కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై నాగభైరవి, అలానే కృష్ణ ముకుంద మురారి వంటి సీరియల్తో ఆమెకంటూ మంచి గుర్తింపు అందుకుంది. అయితే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి నిఖిల్ యష్మి విషయం పైన చాలా కాంట్రవర్సీ టాపిక్సే వైరల్ అవుతున్నాయి. ఈ విషయాలన్నిటిపైన యష్మి స్పందించడం జరిగింది. అలానే ఈ మధ్య కావ్య అలానే నిఖిల్ కలవకుండా యష్మి ఫ్యాన్స్ కానీ యష్మి కానీ బాగా ట్రై చేస్తుంది అంటూ చాలా రకాల ట్రోల్సే ఎదురవుతున్నాయి. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన యష్మి మొదట్లో తన ఆట చాలా బాగా ఆడింది. కానీ ఆ తరువాత నిఖిల్తో కాస్త క్లోజ్ అవుతున్నట్టు వీరిద్దరికి సెపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయ్యింది. యష్మి నిఖిల్ కలవాలంటూ చాలా మంది ఫ్యాన్సే ఉండటంతో ప్రస్తుతం కావ్య నిఖిల్ కలవకుండా వాళ్ళ ఫ్యాన్స్ బాగానే ట్రోల్ చేస్తున్నారు అంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. ఈ వార్తలపైన లైవ్లో స్పందించింది Yashmi Gowda. ఈ విషయం పైన మాట్లాడుతూ, నిఖిల్ నాకు ఒక మంచి స్నేహితుడు మాత్రమే, తనకి నాకు మధ్య ఎటువంటివి లేవు. కనీసం మీరు ఇలాంటి ట్రోల్స్ చేయటం ఆపండి, దీనివల్ల మా కెరియర్ స్పాయిల్ అవుతుంది అంటూ Yashmi Gowda తెలియచేయడంతో పాటు తన పెళ్లిపైన ఎటువంటి విషయాలు నమ్మొద్దని, అది జస్ట్ ఒక ప్రాజెక్ట్లో భాగంగానే ఫొటోస్ బయటికి వచ్చాయంటూ క్లారిటీ ఇవ్వడంతో పాటు తన పెళ్లికి సంబంధించిందైనా తను ప్రేమించిన విషయమైనా ఖచ్చితంగా అభిమానులతో ఇలానే తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా తెలియచేస్తానంటూ లైవ్లో అందరికీ క్లారిటీ ఇచ్చింది. అయితే ఇక కావ్య నిఖిల్ కలవడం పైన కూడా మాట్లాడుతూ, ఇలాంటి విషయాల్లో నన్ను అసలు దూర్చొద్దు, నిఖిల్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ క్లారిటీ ఇచ్చింది. తను జస్ట్ ఫ్రెండ్ అంటూ తెలియజేసింది.